This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 34. Ashwin ఆఫీస్లో ఆనంది టార్చర్ ఫేస్ చేసిన వీడియోలు చూస్తున్న అమర్, ఆ తర్వాత అమర్ రియాక్షన్ ఏంటి, ఆ వీడియోలు చైతన్య చూస్తాడా? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైపిచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. కాసేపట్లో డాక్టర్ వచ్చి ఆనందికి ఫీవర్ చూసి ట్రీట్మెంట్ చేస్తుంటాడు. ఇంజెక్షన్ చేయించుకుంటావా ఆనంది అని అడుగుతాడు డాక్టర్. ఒకసారి అశ్విన్ చేయించిన ఇంజెక్షన్ గుర్తు తెచ్చుకొని భయపడుతూ, అమ్మో వద్దు డాక్టర్, టాబ్లెట్స్ ఇవ్వండి మింగుతాను అని అంటుంది ఆనంది. సరే అని చెప్పి డాక్టర్ కొన్ని టాబ్లెట్స్ అమర్కిచ్చి, ఇవి ప్రతి 2 గంటలకు ఒకసారి కంటిన్యూగా వేస్తే రేపు మార్నింగ్కి ఫీవర్ ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి అని అంటాడు. సరే డాక్టర్, ఏదైనా అవసరం ఉంటే మాత్రం మళ్ళీ ఫోన్ చేస్తాను అని అంటాడు అమర్. కొద్దిసేపటికి టాబ్లెట్స్ వల్ల ఆనంది నిద్రపోతే ఆ ముగ్గురు ఆనంది దగ్గరే కూర్చొని తను ఫీవర్తో ఉండటం చూసి బాధపడుతూ ఉంటారు. అశ్విన్ పంపించిన ఫోటోలు అమర్ ఇంకా చూడలేదు. ఆనంది జాయిన్ అయిన కంపెనీ ఏంటో తెలుసుకోమని చెప్పాను కదా చైతన్య, తెలుసుకున్నావా అని అడుగుతాడు అమర్. ఇంకా లేదు మావయ్య, ఈరోజు వర్క్లో కాస్త బిజీగా ఉండి తెలుసుకోలేకపోయాను, కానీ రేపు అదే పనిలో ఉంటాను అని అంటాడు చైతన్య. ఒక్కరోజు ఆఫీస్కి వెళ్తేనే ఆనంది ఇలా నీరసపడిపోయి జ్వరం తెచ్చుకుందేంటి అని అమర్ తనలో తను అనుకొని, మీరిద్దరూ వెళ్ళి పడుకోండి, ఆనంది దగ్గర నేనుండి టాబ్లెట్స్ వేస్తాను అని అంటాడు అమర్. మీరెందుకు మావయ్య, నేనుంటానులే, మీరే వెళ్ళి పడుకోండి అంటాడు చైతన్య. ఆనంది ఇలా ఉంటే నాకు నిద్ర కూడా పట్టదు చైతన్య, నువ్వు ఈరోజు ఆఫీస్ వర్క్తో బాగా అలసిపోయి కనిపిస్తున్నావు, అందుకే వెళ్ళి రెస్ట్ తీసుకో, అమ్మా నువ్వు కూడా వెళ్ళు అని అంటాడు అమర్. సరే అమర్, దాన్ని జాగ్రత్తగా కనిపెట్టుకో అని చెప్పి దమయంతి గారు ఆప్యాయంగా ఆనంది తల నిమిరి వెళ్ళిపోతుంది. కాసేపటికి చైతన్య కూడా వెళ్ళిపోతే అమరే తనని చూసుకుంటూ ఉంటాడు. నైట్ అంతా అమర్ నిద్రపోకుండా ఆనందికి టైంకి టాబ్లెట్స్ వేస్తూ జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. ఇలా తెల్లవారేసరికి ఆనంది బెడ్కి ఎదురుగా చైర్లో కూర్చున్న అమర్ చైర్కి ఆనుకొని నిద్రపోతుండగా ఫోన్ అలారం సౌండ్తో మేలుకుంటాడు. కళ్ళు తెరిచి నిద్రపోతున్న ఆనందిని చూసి వెంటనే ఫోన్ తీసుకుని అలారం ఆఫ్ చేసి తన నుదురు పట్టుకొని జ్వరం చూసి, హమ్మయ్యా తగ్గిపోయిందిలే అని అనుకొని ఆప్యాయంగా తన తల నిమిరి ఫోన్ చూస్తాడు. కొడుకు దగ్గర నుండి ఏవో వాట్సాప్ మెసేజ్లు ఉండటం కనిపించి వెంటనే ఓపెన్ చేస్తాడు.
ఆనంది అశ్విన్ దగ్గర గుంజీలు తీయడం దగ్గర నుంచి నందిత తనకు పనిష్మెంట్స్ ఇవ్వడం వరకు వీడియోలో కనిపిస్తూ ఉంటే అమర్ షాక్ అవుతూ వాళ్ళ మీద కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. అదే సమయాన దీపక్ లేచి కూర్చొని ఆలోచిస్తూ, ఆనంది ఆ కంపెనీలో జాయిన్ అయినట్టుగా వాళ్ళ మావయ్యకి అన్నయ్యకి తెలియనివ్వద్దని చెప్పింది. కానీ ఇలా తెలియకుండా ఉంచితే రేపు చైతన్య కూడా నన్ను తప్పున పడతాడు. ఆనంది కూడా అక్కడ వాళ్ళ దగ్గర చాలా ఇబ్బందులు పడుతుంది. గౌతమితో చెప్పిస్తే వాళ్ళ మనసులు మారతాయేమో అనుకున్నాను. కానీ చివరికి నన్నే ఉద్యోగం మానేసుకుని వెళ్ళమనే కాడికొచ్చారు. ఇక లాభం లేదు. ఆనంది ఆ కంపెనీలో జాయిన్ అయిందని నేను చైతన్యకి చెప్పడమే కరెక్ట్ అనే నిర్ణయానికి వచ్చి దీపక్ చైతన్యకి ఫోన్ చేస్తాడు. ఇంకా నిద్రలేవని చైతన్య దీపక్ ఫోన్ కాల్తో మేలుకొని లేచి కూర్చుంటాడు. స్క్రీన్ చూసి వీడేంటి ఇంత పొద్దున్నే ఫోన్ చేస్తున్నాడు అని అనుకొని బద్ధకంగానే ఫోన్ లిఫ్ట్ చేసి ఏమిట్రా అని అడుగుతాడు నిద్ర మబ్బుతోనే. నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని ఫోన్ చేశాను చైతన్య అని అంటాడు. ఏంటది అని అడుగుతాడు ఆవలిస్తూ. నిన్న ఆనంది మా కంపెనీ సీఈఓ అశ్విన్ దగ్గర పిఏగా జాయిన్ అయింది అని చెప్తాడు. అది వినగానే చైతన్యకి నిద్ర మబ్బు దెబ్బకి వదిలిపోయి ఒక్కసారిగా షాక్ అవుతూ బెడ్ మీద నుంచి లేచి, ఏమిట్రా నువ్వనేది? ఆనంది జాబ్లో జాయిన్ అయింది మీ కంపెనీలోనా? అది కూడా ఆ అశ్విన్కి పిఏగానా అని అడుగుతాడు. అవును చైతన్య, ఈ విషయం ఆనంది మీకు చెప్పొద్దు అన్నది కానీ నేను చెప్పకుండా ఉండలేకపోతున్నాను. అంతేకాదు చైతన్య, నిన్న ఆనందికి పనిష్మెంట్స్ పేరు చెప్పి తనని వర్క్లో చాలా ఇబ్బంది పెట్టారు అని దీపక్ తనకు తెలిసింది చెప్తాడు. చైతన్య అంతా విని మండిపోతూ, రాస్కేల్, నా చెల్లెలు కాస్త ఇబ్బంది పడితేనే మేము అల్లాడిపోతాం. అలాంటిది నా చెల్లెలకి వర్క్ టార్చర్ చూపిస్తాడా? నా చెల్లెల్ని ఇబ్బంది పెట్టిన ఆ రాక్షసుణ్ణి నేను వదిలిపెట్టను అని అంటాడు. ఆవేశపడకు చైతన్య, ఏదైనా నిదానంగా తేల్చుకోవడానికి ప్రయత్నించు. ఇక ఆనందిని ఆ జాబ్కి పంపించకండి, ఉంటాను అని చెప్పి దీపక్ ఫోన్ పెట్టేస్తాడు. చైతన్య కోపంతో ఫోన్ విసురుగా పడేసి మావయ్య అంటూ ఆ రూంలోకి వచ్చేసరికి అమర్ ఫోన్లో అశ్విన్ దగ్గర ఆనంది గుంజీలు తీయటం కనిపిస్తూ ఉంటుంది. అది చూసి చైతన్య ఇంకా షాక్ అవుతూ దగ్గరికొచ్చి అమర్ చేతుల నుంచి ఫోన్ గుంజుకొని, ఈ దుర్మార్గుడు నా చెల్లెల చేత గుంజీలు తీయించడం ఏంటి మావయ్య, వీడిని వదలకూడదు అంటూ ఆవేశపడుతుంటే ఆల్రెడీ కోపంలో ఉన్న అమర్ కూడా కుర్చీలోంచి లేచి, అరవకు చైతన్య, ఆనంది లేస్తుంది, ముందు బయటికి రా అంటూ చైతన్యని ఆ రూమ్ నుంచి బయటికి తీసుకుని వస్తాడు.
ఇతను కాలేజీలో నన్ను ఇబ్బంది పెట్టినట్టే ఇప్పుడు ఆనందిని అంతకంటే ఎక్కువగా టార్చర్ చేస్తున్నాడు మావయ్య. అతనికి ఎంత పొగరుంటే ఇలా చేస్తాడు? అసలు ఏమనుకుంటున్నాడు మన గురించి? నా చెల్లెల్ని గుంజీలు తీయించిన వాణ్ణి బతకనివ్వకూడదు మావయ్య అంటూ ఆవేశపడుతుంటాడు చైతన్య. కొడుకుని అలా తిడుతున్నందుకు అమర్ ఓ పక్క బాధపడుతూనే, ఆనందిని అలా ఇబ్బంది పెట్టినందుకు నాకు కూడా వాళ్ళ మీద కోపంగా ఉంది చైతన్య. కానీ నువ్వు ఈ విషయంలో జోక్యం చేసుకోకు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని అంటాడు. లేదు మావయ్య, నా చెల్లెల్ని ఇబ్బంది పెట్టినందుకు నేనే వాళ్ళ ఇంటి మీదకి వెళ్తాను అంటూ చైతన్య తొందరపడబోతుంటే దమయంతి గారు అక్కడికి వచ్చి ఏమైంది అని అడుగుతుంది. ఈ వీడియో ఒకసారి చూడు బామ్మ, జాబ్ కోసం వెళ్ళిన ఆనందిని ఆ అమ్మ కొడుకు ఎలా ఇబ్బంది పెట్టారో చూడు అంటూ ఆ వీడియో దమయంతి గారికి చూపిస్తాడు. ఆనందిని అలా చూసి దమయంతి గారు కూడా బాధపడుతూ కొడుకు వైపు చూస్తుంది. నాకు అడ్డు చెప్పకండి మావయ్య, వాళ్ళ అంతు చూడండి నాకు మనశ్శాంతి ఉండదు అంటూ చైతన్య ఆవేశంగా వెళ్ళబోతుంటే, ఆగు చైతన్య, నువ్వు అసలే ఆవేశపరుడివి, తొందర ఎక్కువ, నువ్వు వెళ్తే ఇంకా గొడవలు పెద్దవి కావడమే కానీ తక్కువ కావు. వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళి వస్తాను, నువ్వు కాస్త ఆగు అంటాడు అమర్. అవును చైతన్య, మీ మామయ్య వెళ్తాడులే, నువ్వు ఉండిపో అని అంటుంది దమయంతి గారు. నేను నా ఆవేశాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను బామ్మ. నా చెల్లెల్ని టార్చర్ పెట్టిన వాళ్ళని ఊరికనే వదిలేయకూడదనిపిస్తుంది అని అంటాడు చైతన్య. ఆనంది మీద నీకొక్కడికే ప్రేముందనుకున్నావా? ఆనందిని అలా చూస్తే నాకు కూడా వాళ్ళ మీద కోపమే వస్తుంది. పాపం ఆ పిల్ల అందుకే జ్వరం కూడా తెచ్చుకొని బాధపడుతుంది. అలా అని చెప్పి ఎదురు వెళ్ళి గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు చైతన్య. మీ మామయ్య వెళ్తానంటున్నాడు కదా, వెళ్ళనివ్వు అంటుంది బామ్మగారు. దాంతో చైతన్య బలవంతంగా ఆగిపోతాడు. కాసేపటికి అమర్ నందిత ఇంటి ముందు కార్ దిగి లోపలికి వెళ్ళబోతుంటే సెక్యూరిటీ ఆపి, ఆగండి, ఎవరు మీరు అని అడుగుతాడు. కోపంలో ఉన్న అమర్ సెక్యూరిటీని ఒక తోపు తోసి లోపలికి వెళ్తుంటాడు. సెక్యూరిటీ ఆశ్చర్యపోతూ, ఆగండి సార్, అలా వెళ్ళకూడదు అని సెక్యూరిటీ వెంట పడుతుంటాడు. చూడు సెక్యూరిటీ, అనవసరంగా నా చేతిలో తన్నులు తినకు అని చెప్పి సెక్యూరిటీని బెదిరించి లోపలికి వెళ్తాడు. దాంతో సెక్యూరిటీ కూడా భయపడిపోయి ఆగిపోతాడు. అమర్ లోపలికొచ్చి నందిత, అశ్విన్ అంటూ గట్టిగా కేకలు వేస్తుంటాడు. మా మేడంని పేరు పెట్టి పిలిచే ధైర్యం ఎవరికుంది అని అనుకుంటూ ముత్యాలు ఆశ్చర్యపోతూ కిచెన్లో నుంచి బయటకొస్తుంది.
అశ్విన్, నందిత ఇంకా అప్పటికి బయటికి రాకపోయేసరికి అక్కడున్న ఫ్లవర్ వాజ్ని గట్టిగా నేలకేసి కొట్టి, నందిత, అశ్విన్ ఎక్కడ ఉన్నారో త్వరగా నా ముందుకు రండి అంటూ కోపంతో గట్టిగానే అరుస్తాడు. బయటికొచ్చిన ముత్యాలు అమర్ ఆవేశాన్ని చూసి భయంతో చూస్తూ ఉండిపోతుంది. అదే సమయంలో పైన ఉన్న నందిత, అశ్విన్ రూములో నుంచి బయటకొచ్చి అక్కడ నిలబడి అమర్ని చూస్తారు. అమర్ ఎందుకంత ఆవేశంగా వచ్చాడో వాళ్ళకి పూర్తిగా అర్థమైంది. అక్కడే ఉన్నారేంటి, కిందికి రండి అని అమర్ ఇద్దరిని ఉద్దేశించి వాళ్ళ మీద సీరియస్ అవుతాడు. అమర్ ఆవేశం చూసి ఈ ఇద్దరికి కూడా కోపం వస్తుంటుంది. మనల్ని ఏదో చేద్దామని వచ్చాడనుకుంటా అమ్మా, ఏం చేస్తాడో చూద్దాం పదా అని అశ్విన్ తల్లిని తీసుకుని కిందికొస్తాడు. నందిత కిందికి వచ్చి పగిలిన ఫ్లవర్ వాజ్ చూసి, ఏంటి నా ఇంటికొచ్చి గొడవ చేస్తున్నావు అంటూ పొగరుతో కూడిన తన స్టైల్లో అడుగుతుంది. మీకు కోపం ఉంది నా మీద కదా, మరి ఆనందిని ఎందుకు బాధ పెట్టారు? తన చేత గుంజీలు ఎందుకు తీయించారు అని ఇద్దరిని చూస్తూ అడుగుతాడు. నందిత పొగరుగా చేతులు కట్టుకొని, వాళ్ళని బాధ పెడితేనే కదా నీకు కాలేది అని అంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు నందిత అంటూ కోపంతో భార్య మీద సీరియస్ అవుతాడు. తన మీద ఎప్పుడూ అంత సీరియస్ కాని అమర్ని మొదటిసారిగా నందిత చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ముత్యాలకైతే ఏమీ అర్థం కావడం లేదు. మిస్టర్, మా అమ్మ మీద ఏంటి మీ దౌర్జన్యం అని అడుగుతాడు అశ్విన్. ఎవ్వడ్రా మిస్టర్, తండ్రిని పట్టుకొని మిస్టర్ అని మాట్లాడేంత పొగరు ఏమిట్రా నీకు అంటూ అశ్విన్ షర్ట్ కాలర్ పట్టుకుంటాడు. తండ్రి అనగానే ముత్యాలకి దిమ్మ తిరుగుతుంటుంది. అశ్విన్ అమర్ చేతుల వైపు షార్ప్గా చూసి, ఇదే విధంగా ఇప్పుడు నేను మీ షర్ట్ కాలర్ పట్టుకుంటే ఏం చేస్తారు అని అడుగుతాడు. కొడుకు మాటలకు అమర్ ఆశ్చర్యపోతూ అశ్విన్ షర్ట్ కాలర్ వదులుతాడు. అశ్విన్ అహంకారంగా ఉంటాడు. కొడుకుని బాధగా చూస్తూ, నా గుండెల మీద ఎగురుతూ ఆడుకున్న నువ్వు ఇప్పుడు ఎంతగా ఎదిగిపోయావురా అని అంటాడు అమర్ బాధపడుతూ. అవును, మిమ్మల్ని ఎదిరించేంతగా ఎదిగిపోయాను అని కోపంగా సమాధానం ఇస్తాడు. ఎదిరించురా, నన్ను ఏమైనాను పడతాను, కానీ ఆనందిని బాధ పెట్టడం కరెక్ట్ కాదు అశ్విన్, ఎందుకు ఆనంది జోలికొచ్చావు అని అడుగుతాడు. దీనికి రీజన్ మా అమ్మ ఆల్రెడీ చెప్పింది కదా అని అంటాడు. అమర్ నందిత వైపు చూస్తూ, ఆనంది, చైతన్య నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళ నందిత. చిన్నప్పటి నుంచి వాళ్ళని నా ప్రాణంగా పెంచుకుంటూ వచ్చాను. నా ప్రాణమైన వాళ్ళని మీరు ఇబ్బంది పెడితే మాత్రం భార్య కొడుకు అనే విషయాన్ని కూడా మర్చిపోవాల్సి వస్తుంది అంటూ భార్య మీద కోప్పడతాడు.
మమ్మల్ని ఎప్పుడో మర్చిపోయే కదా వాళ్ళని ప్రాణంగా పెంచుకుంటూ వచ్చింది. ఇప్పుడు కొత్తగా మమ్మల్ని మర్చిపోవడం ఏంటి అని అడుగుతాడు అశ్విన్ ఇంకా కోపం తెచ్చుకుంటూ. వాళ్ళని ఈ చేతుల్లో పెట్టుకొని పెంచుకుంటూ వస్తే మీ ఇద్దరిని నా గుండెల్లో పెట్టుకుంటూ వచ్చాను అశ్విన్. మీ మీద పెంచుకున్న ప్రేమ మీకు చెప్పినా కూడా అర్థం కాదులే. వాళ్ళకి సపోర్టుగా మాట్లాడుతున్నాను అంటే ఏదో మిమ్మల్ని వాళ్ళని వేరు చేసి కాదు. నాకు మీరెంతనో వాళ్ళు అంతే, వాళ్ళెంతనో మీరు అంతే. ఎవర్ని కాదనుకోలేను, ఎవర్ని వద్దనుకోలేను అని అంటాడు. పొరపడుతున్నారు మిస్టర్ అమరేంద్ర గారు. మమ్మల్ని ఎప్పుడో వద్దనుకొని మీ ఇంటి నుంచి వెళ్ళిపోమ్మన్నారు. ఆ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకుంటే మంచిది అని అంటాడు అశ్విన్. మిమ్మల్ని పంపించింది నా దగ్గర నుంచే కానీ నా మనసు నుంచి కాదురా. మీ అమ్మ నువ్వు నా మనసుని అర్థం చేసుకుని ఉంటే ఈరోజు ఆనందిని మీరు అలా బాధ పెట్టకపోయేవాళ్ళు. చూడండి, ఫైనల్గా చెప్తున్నాను, మీ ఇద్దరు నా మీద ఎంత కోపం ద్వేషం పెంచుకున్నారో నాకు పూర్తిగా అర్థమైంది. నాకు తెలియకుండానే మీరు నన్ను కొన్ని ఏళ్ళుగా ఆర్థికంగా ఇబ్బందులు పెట్టుకుంటూ వస్తున్నారు. వాటిని భరిస్తూనే వస్తున్నాను. అది చాలకపోతే నన్ను ఇంకా నష్టపరుస్తూ రండి, దానికి నేను సిద్ధంగా ఉంటాను. కానీ చైతన్య ఆనంది జోలికి వస్తే మాత్రం చెప్పాను కదా, భార్య కొడుకు అని కూడా చూడను అని ఆవేశంగా చెప్పి ఇద్దరినీ కోపంగా చూసి వెళ్ళిపోతాడు. అమర్ తీరు చూసి నందితకి కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతుంటాయి. ఎందుకమ్మా ఆయన కోసం నీ కన్నీళ్ళను వేస్ట్ చేస్తున్నావు? ఆయన మనస్తత్వం ఏంటో మరొకసారి తెలిసింది కదా. ఆయన గారికి మనకంటే వాళ్ళే ఎక్కువ అని ఇంకొకసారి ఈ విధంగా నిరూపించుకున్నాడు. ఈ మూర్ఖత్వంతోనే ఆయనకి కొడుకే కాదు ఒక కూతురు కూడా ఉందనే విషయం కూడా తెలుసుకోలేకపోయాడు. ఆయన గారు మనల్ని ఎంతగా బెదిరించిపోయాడో నాలో అంతగా పట్టుదల ఎక్కువైందమ్మా. ఆయన ప్రాణంగా పెంచుకున్న వాళ్ళని టార్చర్ చేయకుండా నేనేమీ వదిలిపెట్టను అని అశ్విన్ చెప్పి వెళ్ళిపోతాడు. అక్కడే ఉన్న ముత్యాలకి వాళ్ళ కథ ఏంటో నిదానంగా అర్థమవుతూ ఉంటుంది. కొద్దిసేపటికి నందిత రూములోకొచ్చి అమర్తో తనకున్న మధుర జ్ఞాపకాల్ని గుర్తు తెచ్చుకుంటూ కన్నీళ్లు పెడుతూ ఉండిపోతుంది. అశ్విన్లో మాత్రం ఇంకా కసి పెరుగుతూ, ఆ తింగర్ దానితో గుంజీలు తీస్తేనే తట్టుకోలేకపోతున్నారు. ఇక ముందు ముందు తనని నా ఇంట్లో పని మనిషిని చేసి ఆడుకుంటాను. ఇక అది చూసి మీరు ఏమైపోతారో చూడాలి అని కోపంగా ఆలోచిస్తుంటాడు.
ఇక ఈ గొడవ అంతటికీ కారణమైన ఆనంది అప్పుడే నిదానంగా మేలుకొని లేచి కూర్చొని టైం చూసేసరికి 9 అవుతుంటుంది. అయ్యో బాబోయ్, ఆఫీస్ టైం అయింది, ఇవాళ కూడా లేటుగా వెళ్తే ఆ యముడు ఇంకెలాంటి పనిష్మెంట్ ఇస్తాడో అని అనుకుంటూ ఉండగా చైతన్య కాస్త సీరియస్గా అక్కడికి వస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు అన్నా చెల్లెల మధ్య ఏం జరగబోతుంది? కిచెన్ అంటేనే ఎలర్జీగా ఫీల్ అయ్యే ఆనంది అశ్విన్ వాళ్ళ ఇంట్లో పని మనిషి అవుతుందా? ఆనంది తన కొడుక్కి ఒప్పుకోలేదనే ఉద్దేశంతో ఇప్పుడు హోమ్ మినిస్టర్ ఏం చేయబోతున్నాడు? దానివల్ల ఎవరికి ఏం ప్రమాదం జరగబోతుంది? ఒక కుటుంబం చుట్టూ జరిగే అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.